నమస్తే అండి, నేను రజాక్. ఈ వీడియో ఒక చిన్న health టిప్ లాంటి వీడియో అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు భయంకరంగా వేసవికాలంలో టీ తాగుతూ ఉంటారు. అసలు టీ తాగొచ్చా లేదా? సో ఎండాకాలం వచ్చిందంటే టీ తాగడం బాగా చేస్తుంటారు, కొంతమంది టీ తగ్గిస్తుంటారు. వేసవిలో టీ తాగితే వేడి చేస్తుందని కాబట్టి చల్లటి డ్రింక్స్ తాగుతుంటారు. అయితే టీ తాగడం వల్ల వేడి పెరగకపోగా ఐస్ వంటి కూల్ డ్రింక్స్ మీ శరీరంలో భయంకరమైన వేడిని పెంచుతాయట. పైగా టీ తాగితే బయట ఉన్న ఉష్ణోగ్రతలతో పోల్చితే శరీరంలో చల్లబడినట్లుగా ఫీల్ అవుతారట. వేసవిలో చల్లటి పదార్థాల కంటే వేడి పదార్థాలే శరీరాన్ని చల్లబరుస్తాయని చెప్పేసి అధ్యయనాలు అయితే చెప్తున్నాయి. కాబట్టి వేసవిలో టీ అయితే తాగొచ్చు, కూల్ డ్రింక్స్ అయితే తాగకండి. కూల్ డ్రింక్స్ తాగితే కనుక health ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే శరీరంలో ఒక్కసారిగా హీట్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతాయి అన్నమాట. బాడీ అంతా కోల్డ్ను ఒక్కసారిగా అబ్జర్వ్ చేసేపాటికి హీట్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతాయి. కాబట్టి టీ అయితే తాగొచ్చు, కానీ కూల్ డ్రింక్స్ మాత్రం వీలైనంత వరకు తాకపోవడమే మంచిదని చెప్పేసి అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి కూల్ డ్రింక్స్కి కొంచెం దూరంగా ఉండండి. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాటర్ తాగడం కూడా మంచిది కాదు. మీ ఇంట్లో దయచేసి కుండలు కొనుక్కొని కుండల్లో వాటర్ తాగండి, అది చాలా మంచిది. అవసరమైతే బేరం ఆడకుండా కొనుక్కోండి. 200 అయితే 200 ఇచ్చి కొనుక్కోండి, 250 అయితే 250 ఇచ్చి కొనుక్కోండి. అది ఆరోగ్యానికి చాలా మంచిది, ఫ్రిడ్జ్ కంటే 1,00,000 రెట్లు మంచిది. కాబట్టి కొంచెం మొత్తంలో టీ తాగొచ్చు, రోజుకు ఒకటో రెండో టీ. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూల్ డ్రింక్స్ తాగొద్దు, వాటిలో కెఫెన్ ఉంటుంది. అదేవిధంగా ఆ కోల్డ్నెస్ ఏదైతే ఉంటుందో, ఆ కూలింగ్ ఏదైతే ఉంటుందో శరీరంలో హీట్ ఫ్లక్చుయేషన్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే టెంపరేచర్స్ లెవెల్స్ని ఒక్కసారిగా పడేసి చేసిద్ది. అదేవిధంగా దయచేసి ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ తాగకుండా కుండ కొనుక్కొని, మరీ ముఖ్యంగా చెప్తున్నా, బేరాలు ఆడకుండా కుండను కొనుక్కోండి. కుండ కొనుక్కొని ఇంట్లో పెట్టుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు.